METRO UDAYAM News కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మేట మండల కేంద్రంలో ఉన్న స్వగృహ ఆవరణలో అబ్దుల్లాపూర్ మేట వాస్తవ్యుడు బొడుసు శంకర్ యాదవ్ మంజుల దంపతుల ఆధ్వర్యంలో శ్రీ శ్రీ రేణుకా ఎల్లమ్మ శ్రీ శ్రీ మల్లన్న స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. బొడుసు శంకర్ యాదవ్ మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాల నుండి శ్రీ శ్రీ రేణుకా ఎల్లమ్మ మల్లన్న స్వామి కళ్యాణం ఎలాంటి ఇబ్బందులు లేకుండా స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుపుతున్నామని ఆయన అన్నారు. స్వామి అనుగ్రహం మాపై ఉంటుందని ఆయన శ్రీ రేణుకా ఎల్లమ్మ శ్రీ మల్లన్న స్వామిని ప్రతి ఏటా కళ్యాణం ఎన్నో జన్మల పుణ్యమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో బొడుసు శంకర్ యాదవ్, సాయి యాదవ్, భాను యాదవ్, కొమర యాదవ్, లక్ష్మీపతి యాదవ్, అశోక్ యాదవ్, అలీ ఐలయ్య యాదవ్, రమేష్ యాదవ్, మాజీ ఎంపీటీసీ చెరుకూరి వెంకటేష్ గౌడ్, మాజీ సర్పంచ్ అశోక్ గౌడ్, శంకర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
దేవతాభ్యో నమః. ఇష్టాపూర్వక దేవతాభ్యో నమః. రేణుకా ఎల్లమ్మ దేవతాభ్యో నమః.
ఓం శ్రీ మల్లికార్జున స్వామి రేణుకా దేవుడి ఎల్లమ్మ కొమురవెల్లి.
ఓరరే ఏటి గడ్డల పొంటి ఎల్లింది దండో అఖిల్ ఏటి గడ్డల పొంటి.
ఇప్పుడు వాటి.
రమేష్ అన్న ఇట్లా తిరిగే, రమేష్ అన్న ఇట్లా తిరిగి కొంచెం కొంచెం ఇట్లా. ఏటి గడ్డల పొంటి ఎల్లింది దండో, ఏటి గడ్డల పొంటి ఆ దండోల వచ్చేటి.
కుంకుమ పసుపు వేయండి ముడి మీద, ముడి మీద కుంకుమ పసుపు. కుంకుమ పసుపు ముడి మీద వేయరా? ముడి మీద, ముడి మీద, ఎంత ముడి మీద. ఓం దేవతాభ్యో నమః, లక్ష్మీ దేవతాభ్యో నమః. కుడుక కింద పెట్టండి. పిల్ల గెలుస్తాడా పిల్లగాడు గెలుస్తాడా నవ్వుకుంటూ పోయిరి. ఓం దేవతాభ్యో నమః, రేణుకా ఎల్లమ్మ దేవతాభ్యో నమః, కృష్ణ దేవతాభ్యో నమః, లక్ష్మీ దేవతాభ్యో నమః, రేణుకా ఎల్లమ్మ దేవతాభ్యో నమః. ఓం నవ్వాలి పిల్లగాడు నవ్వుతలేడు. సాయి సాయి నవ్వాలి. ఓం దేవతాభ్యో నవ్వుకుంటూ ఓం దేవతాభ్యో నమః.
ఏ ఎల్లమ్మ పిల్లికి ఆ బొంబాయిల మారమ్మ, ఆ కలకత్తా కాలము, ఆ ఆరు అయ్యాలే దేవతలే. జై బోలో మావురాలెల్లమ్మకి. అందరూ జయమల్లమ్మ జయంతి. అమ్మవారు పార్వతమ్మ ఆ పాలు పోయారో అమ్మ పాలు పోయారే, అమ్మవారి ఎల్లమ్మకు బియ్యం పోయారో. ఆ అమ్మవారి ఎల్లమ్మకు అక్క మొదటి అక్క మందక్క ఇట్లా ఒడివాటు అక్క ఒడివాటు ఆ పైసలు ఒళ్ళో పెట్టుకో. పాలు వద్దామా దేవుని భక్తి చూద్దామా, బియ్యం పోద్దామా దేవుని బిడి చూద్దామా. ఆ పాలు పోద్దామా దేవుని భక్తి చూద్దామా, బియ్యం పోద్దామా దేవుని. బుర్రాదాసి గారు ఇంటి కట్నము రెండు వందల ఒక్కరు రెండు వందల యాభై రూపాయలు. దీర్ఘమాయో శుభం కరిషే.
మంగళం పాపామయ్య మంగళం పుండరీకాయన మంగళం పానుకూలమైన అయ్యాల
పురం గ్రామం పరిధిలో మా పెద్దలు మాకు అన్నిందలా సహకరించడంలో మేము సంవత్సరానికి ఒకసారి పండుగ ఎల్లమ్మ కానీ మల్లన్న కానీ గుడి పండుగ కానీ మేము అన్నిందలా మాకు ఆ దేవుడు సహాయశక్తి ఇస్తున్నాడు కాబట్టి మేము మంచిగా సంతోషంగా మేము పండుగలు చేస్తున్నాం. మా పెద్దలు కూడా మాకు మా గ్రామంలో మాకు మంచి సహకరిస్తున్నారు. దేవుడు కూడా మాకు మంచిగా ఒక నిలువెల్లగా మాకు చల్లగా మమ్మల్ని ఏ పని అనుకున్నా మాకు మంచిగా అనిపిస్తుంది కాబట్టి మా దేవుని వెంట మేము కొనసాగుకుంటూనే వస్తున్నాం. మా పెద్దలు కూడా మా వెంట ఎప్పుడు లేదనకుండా ఎక్కడ ఉన్నా ఎక్కడున్నారు అన్నట్టు ఇక్కడనే ఉన్నాం అన్నట్టుగా కూడా మాకు సహకరిస్తున్నాడు. మాకు ఆ భగవంతుడు ఎల్లవేళలా ఇట్లనే మాకు మంచిగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాము. అందరం మంచిగా ఉండాలి, అందులో మేము కూడా మంచిగా ఉండాలని మేము సుఖ సంతోషాలతోటి మేము కోరుకుంటున్నాము. ఈ బాధ్యత తీసుకొని ముగిస్తున్నాం.
మా గ్రామంలో ప్రతిసారి రేణుకామాత ఎల్లమ్మ తల్లిది పండుగ ఘనంగా చేస్తారు. మల్లికార్జున స్వామిది కూడా ఘనంగా చేస్తారు. ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా సహకారం అందరికీ అందిస్తారు. ఒగ్గోళ్ళు కూడా బాగా సహకరిస్తారు. చాలా బాగా జరుగుతుంది. ఇది మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
జై ఎల్లమ్మ తల్లి.